నమస్తే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరన్నర కావస్తా ఉన్నది. సో పబ్లిక్ ఇబ్బంది పడుతున్నట్టు స్పష్టంగా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నది. సో గ్రౌండ్లోకి ఈ మధ్య కాలంలో pakka telangana టీవీ తిరుగుతున్న క్రమంలో కూడా సో స్పష్టంగా రైతులు కావచ్చు ఈ 6 గ్యారంటీల విషయంలో పబ్లిక్ ఇబ్బంది పడుతున్నట్టు మనకు అర్థమైంది. సో ఇంకా ఈ తాజా రాజకీయ పరిణామాలపైన మాట్లాడడానికి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు indira shobhan గారు ఉన్నారు. మేడం నమస్తే.
అవుతుంది.
యా, ఈ మధ్య కాలంలో pakka telangana టీవీ అనే ఛానల్ని మనం ఓపెన్ చేసుకున్నాం. ఇది మన ఛానల్, ఇది ప్రజల ఛానల్ మేడం.
Oh super.
సో నేను గ్రౌండ్లో తిరుగుతూ ఉన్నా, పబ్లిక్ ఇబ్బంది పడుతున్నట్టు మాత్రం మాకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. సో ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలుగా మీకేమనిపిస్తుంది? నిజంగా మీ పరిపాలన పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారా?
So first of all Pakka Telangana ఛానల్గా ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రజల గొంతుకగా ముందుకు వచ్చినందుకు కంగ్రాచులేషన్స్ తమ్మి, ఆల్ the best. So ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా నిలబడుతూ సో ఒక న్యూట్రల్ లైన్లో మీ యొక్క జర్నలిజాన్ని నిలబెట్టుకోవాలని మనస్ఫూర్తిగా మీ యొక్క కోరుకుంటున్నాను.
Thank you.
So ఎందుకంటే మొన్నటిదాకా తెలంగాణ 10 సంవత్సరాలు kcr చేసిన తప్పులను కాలేజీ ప్లాట్ఫామ్ పైన పనిచేసి నీకంటూ ఒక స్పేస్ని సంపాదించుకున్నావు. సో అదే లైన్ని నిలబెట్టుకోవాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.
సో ఇవాళ ప్రజాక్షేత్రంలో ప్రజల గురించి, ప్రజాపాలనకు సంబంధించినటువంటి అంశాల పట్ల ఇవాళ పదే పదే చాలామంది కూడా గ్రౌండ్లో వ్యతిరేకంగా ఉంది, బాగలేదు అని మాట్లాడుతున్నారు. బట్ నా పర్సెప్షన్లో మాత్రం, అంటే నేను కొంత క్షేత్రస్థాయిలో తిరిగి ప్రజల్లో ఎలా ఉందని తెలుసుకునే ప్రయత్నం నేను చేశాను. ఒక 10 days back Maheshwaram వెళ్ళాను. అక్కడ కొద్దిమంది రైతులతో ముచ్చటిచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి లైను, అందరు ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి అన్ని పనులు 100% చేయలేరు మా. సో వచ్చి 16 నెలలు అవుతుంది, 16 నెలల్లో తన వంతు ఏం చేయొచ్చు అనే దానికి బెటర్గా అడుగు వేస్తూ ముందుకెళ్లారు. ఇప్పుడు ఇచ్చిన సంక్షేమ పథకాల్లో ఏవైతే మీరు చెప్తున్నారో, రైతు బంద్ అయినా, రుణమాఫీ అయినా, సిలిండర్దైనా, మహాలక్ష్మి పథకమైనా, ఇవాళ సన్న బియ్యం స్కీమ్ అయినా, ఇవన్నీ కూడా లబ్ధి పొందినటువంటి వ్యక్తిని అని ఒక brs నాయకుడు చెప్పారు. మీరు కావాలంటే నేను ఐఎన్సీలో పోస్ట్ చేశారు, నా దాంట్లో కూడా నేను పోస్ట్ చేశాను. సో అది పబ్లిక్ నుంచి వచ్చినట్టు వాయిస్, అసలు నేను ఎవరో కూడా వాళ్ళకి తెలియదు. జనరల్గా వెళ్ళి క్యాజువల్ ఒక ఉమెన్, ఒక కామన్ వ్యక్తిగా నేను అక్కడ మాట్లాడినటువంటి ఇష్యూ. సో అది నాకు వచ్చినటువంటిది. రెండోది, నేను నిన్న కూడా సంగారెడ్డి వెళ్ళిన. సంగారెడ్డిలో కూడా నాకు బిడ్డను విపాసన సెంటర్లో జాయిన్ అయ్యి వస్తూ వస్తూ ఆన్ the way farmers ఆ రోడ్డు పైన వాళ్ళు ఉన్నటువంటి పొలంలో, అంటే ఫ్యామిలీ అంతా వ్యవసాయం చేసుకుంటున్నారు వాళ్ళు, నలుగురు తల్లి నలుగురు పిల్లలు పని చేసుకుంటున్న దగ్గర నేను మాట్లాడిన దగ్గరలో కూడా వాళ్ళు కూడా సేమ్ ఇదే ఇచ్చారు. ఇప్పుడు నేను ఇచ్చినటువంటి చెప్పిన సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు వర్తించినాయి, అవి వస్తున్నాయి, చేసుకుంటున్నాము. ఇప్పుడు ఎవరు కూడా మేము నీడ కూర్చోబెట్టి తినే రకం మేము కాదు. సో మేము చేసే పనికి ప్రభుత్వం మాకు ఇంత బాసటగా నిలబడితే మాకు అది ఇంకింత బెటర్గా కనబడుతుంది, మేము చేసుకున్న 10 రూపాయలు మాకు వెనకబడతాయి అని చెప్పేసి. సో తన కొడుకు మనమడికి అబ్బాయి హ్యాండిక్యాప్డ్ ఉన్నాడమ్మా, చదువుకున్నాడు, ఏం ఉద్యోగం రాలే ఇంకా అంటే ఇట్లా అప్లై చేసుకోవాలో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి. అప్పుడు నేను వాళ్ళకి అవేర్ చేసి వాళ్ళు చెప్పాను, సో మీరు ఈ నోటిఫికేషన్స్ వస్తున్నాయి అప్లై చేసుకోమనండి, మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంటే నా నెంబర్ ఇస్తున్నా మీరు తీసుకోండి. సిలిండర్ ఒకటి రాలేదని తను చెప్తున్నప్పుడు మీరు మీ యొక్క ఏజెన్సీకి వెళ్ళండి, ఆ ఏజెన్సీలో వాళ్ళని కలవండి, ఎందుకు అది కాలేదు, ఎందుకంటే వైట్ రేషన్ కార్డు లబ్ధిదారులు, మీకు పొలం కూడా ఎక్కువ లేదు, 30 గుంటల పొలమే ఉంది వాళ్ళకి. సో ఇవన్నీ మీరు 100% మీరు ఎలిజిబిలిటీ పర్సన్ కాబట్టి ఆ కేవైసీ ఏమైనా సబ్మిషన్ కాకపోయి ఉండొచ్చు, అందుకే అయ్యి ఉండొచ్చు, మీరు వెళ్ళి కలవండి అని చెప్పడం జరిగింది. నా నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చాను. సో అంటే క్షేత్రస్థాయిలో గ్రౌండ్లో అది పెరగాల్సినటువంటి అవసరం ఉంది. సో నిన్న ముఖ్యమంత్రి గారు నిన్న కానీ అంత ముందుకు కానీ ఇవాళ పేపర్లో కూడా వచ్చింది నేను చూస్తున్నాను. సో ఎమ్మెల్యేలకు క్షేత్రస్థాయిలో తిరగాలి, కార్యకర్తలు క్షేత్రస్థాయిలో తిరగాలి, మన సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా అందట్లేదా, అందకపోతే ఎందుకు అందట్లేదు, అక్కడ వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటి, అది మనం రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది, అది బాధ్యత. సో ప్రభుత్వ పరంగా రేవంత్ అన్న చేసేటువంటి నిర్ణయాలను పార్టీ పరంగా క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి పని చేయాల్సిన బాధ్యత మహేష్ అన్న పైన ఉంది.
ఇప్పుడు పబ్లిక్ కూడా ఆనాడు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మార్పు మార్పు అన్నారు. మార్పు వస్తేనే మన బతుకుల్లో మార్పులు వస్తాయి అన్న తరుణంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆప్షన్ కాబట్టి మీ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. సో పబ్లిక్ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా పెట్టుకోరా మీ పార్టీ పైన?
సో 100% కదా, ఎందుకంటే 10 సంవత్సరాల్లో ప్రజలు ఎవరిని గత ముఖ్యమంత్రి కలవలేదు. ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళ ఏమంటారు ఓట్ బ్యాంక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ బెనిఫిట్ అవుతుందో అక్కడ మాత్రమే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చారు. సో కాబట్టి రేవంత్ రెడ్డి అన్న పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ప్రతి వేదికలో హామీలు ఇచ్చారు. వాళ్ళకి ఇచ్చిన సమస్యల పట్ల నేను మీకు భరోసాగా ఉన్నా, నేను ఈ ప్రభుత్వానికి కాపలాదారుగా ఉంటా, రేపు మీ ఖజానాకు నేను కాపలాదారుగా ఉంటా, అవసరమైతే మీ అన్నగా నేను మీకు త్యాగం చేయనిక సిద్ధం ఉన్నా అని రేవంత్ అన్న చెప్పారు. సో ఆ లైన్లో వాళ్ళకు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అయ్యో అన్న ఇంకా మాకు ఇంకా పెట్టాలి ఇంకా పెట్టాలి, అది కామన్ న్యాచురల్ హ్యూమన్ సైకాలజీ. But కానీ ఇవాళ 16 నెలల్లో ఆర్థికంగా మనము ఇబ్బందిలో ఉన్నమాట ముమ్మాటికి వాస్తవం.
యా.
మనం చాలా క్లియర్గా కూడా ఒక వేదిక మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారు మళ్ళీ చెప్పారు. సో ఇవాళ ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం కంప్లీట్గా గుల్లా చేసి పెట్టినటువంటి దాంట్లో దాదాపు 8 లక్షల పైగా అప్పులు చేస్తున్నారు. చేసిన దాంట్లో ఇవాళ నాకు వచ్చేటువంటి దానికి నేను చేయడం కోసం అంటే మినిమం సంక్షేమం ముందుకు తీసుకెళ్లాలంటే 22,500 కోట్ల రూపాయలు రిక్వైర్మెంట్ ఉంది. బట్ నాకు ప్రభుత్వానికి ఇప్పటి వరకు మనకు వస్తుంది కేవలం 18,500 కోట్ల రూపాయలే. సో దీంట్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, అయినా నా ప్రయత్నం చేస్తున్నాని సింగరేణి కార్మికులను, అదే మన ఆర్టీసీ కార్మికులను ఉద్దేశించి ఒక అప్పీల్ చేశారు, ఒక ఫాదర్ లాగా అప్పీల్ చేశారు. ఇది సమస్య ఉన్నది, ఇంటి పెద్దగా నేను చెప్తున్నా, అర్థం చేసుకోండి, 4 రోజులు మీరు ఆగండి అని చెప్పడం జరిగింది. సో that is అది ఇప్పుడు పాలకుడికి ప్రజలకి మధ్య అది ఉండాలి, ఆ బంధం ఉండాలి. సో అది రేవంత్ అన్న దగ్గర అది 100% సక్సెస్ఫుల్ వేకి మూవ్ వెళ్తున్నా చెప్పాలి.
కానీ పబ్లిక్ మీరు అంటున్నట్టు అంత డెప్త్గా వెళ్ళి ఆలోచించే అవకాశం ఉండదు కదా. ఆనాడు కూడా kcr 10 సంవత్సరాల కాలంలో ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఆనాడు మనమే అన్నాం, అరే ఇచ్చిన హామీలు అమలు చేయలే అని చెప్పినాం. సో పబ్లిక్ ఇంత డెప్త్గా లోతుగా వెళ్ళి ఆలోచించే అవకాశం ఉండదు. 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పిండు, అమలు చేయాలి అని అనుకుంటారు. సో ఆనాడు కూడా మీ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు ఒక మాట చెప్పారు, ఏది ఏమైనప్పటికీ ఆర్థిక పరిస్థితులు మాకు తెలుసు, 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్న మాట ఇచ్చారు. ఇప్పుడేమో గింతే ఉంది గింతే చేస్తాం, ఏదున్నా కానీ పబ్లిక్ కోసమే కదా అని ఈ మాటలు పబ్లిక్ నమ్మే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఆ రోజు చెప్పినది ఆర్థిక పరిస్థితులతో మనం ఏమనుకున్నామంటే ఒక 4 లక్షల కోట్లు సమ్ అట్లా ఉండొచ్చులే అనుకున్నాము. సో అప్పుడు వచ్చే ఇన్కమ్ని మనం ఇంకా కొంచెము ఎంకరేజ్ చేస్తూ కొన్ని ఇండస్ట్రీస్ డెవలప్మెంటు, కొన్ని వనరులు పెంచుకోగలిగితే చేయగలుగుతామని ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలోకి వస్తే మనం చేస్తే ఒక అంచనా అన్నది ప్రభుత్వం దగ్గర ఉండింది, అంటే రేవంత్ అన్నల దగ్గర ఉండింది. బట్ అల్టిమేట్గా మనము క్షేత్రస్థాయిగా వచ్చి అది పరిశీలించినప్పుడు టెక్నికల్గా అది డబల్ అప్పుల్లో ఉంది. సో దాదాపు 8 లక్షలు వచ్చి ఎక్కడ, 4 లక్షలు ఎక్కడ, కాబట్టి అది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఏది చేయాలన్నా కూడా ఆర్థిక పరమైనటువంటి వాటితో ముడిపడినటువంటి పనులు కాబట్టి కొంచెం మీరు సహనంతో ఉండండి, నేను తప్పకుండా చేస్తాను. ఒక సంవత్సరం అయితే ఇప్పుడిప్పుడే మనము కొంచెం ఇంప్రూవ్ అవుతున్నాము, ఒక సంవత్సరం అయితే ఇంకా బెటర్గా అవుతాము, అప్పుడు మనం ఇంకిని చేసుకోవడానికి అవకాశం అవుతుంది. లేదనుకుంటే ఇప్పుడు ఉన్నది సరిపోకుండా నేను ఇవన్నీ తీర్చాలనుకుంటే మళ్ళీ అప్పు చేశాను అనుకో, ఆ భారం ఎవరిది? ప్రజలపైన నేను భారం చేయాల్సి వస్తుంది. సో అది నాకు ఇష్టం లేదు. ఒక ఇంటి వ్యవహారం చక్కదిద్ది ఎట్లా చేస్తానో ప్రభుత్వం కూడా అట్లాగే చేస్తున్నానని చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే నేను 1,58,000 కోట్ల రూపాయలు అప్పు తెస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,52,000 కోట్ల రూపాయలు kcr చేసినటువంటి అప్పుకు మిత్తికే కట్టే పరిస్థితి వచ్చింది, అంత కట్టాను. సో కాబట్టి దీనికి ఇది కనుక లేకపోయి ఉంటే ఇంకా బ్రహ్మాండమైన పాలన కొనసాగిస్తుంటే కదా అన్న ఉద్దేశంతోన రేవంత్ రెడ్డి గారు చెప్పున్నారు. సో దానిని ప్రజల్ని ఎప్పుడు ఎవరమైనా కూడా సంసారము, మన ఇంటి సంసారం ఎంతనో ప్రభుత్వ వ్యవహారం కూడా అంతే, కాకపోతే చిన్న పెద్దగా ఉంటుంది దీంట్లో. సో ఇవాళ kcr చేసిన తప్పులన్నింటినీ కూడా ఇవాళ మనం సరి చేస్తున్నాం. ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ మోస్ట్ ఇంపార్టెంట్ ఎవరికైనా కూడా. సో ఇవాళ ఆ ఆర్థిక క్రమశిక్షణలో ఈ ప్రభుత్వం సక్సెస్ అవుతుందని చెప్పాలి. ఎందుకంటే ఏ అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ చేయట్లేదు, అవసరం లేనటువంటి ఆర్భాటాలు చేయట్లేదు. ఒక ఈ రేసింగ్ అనే దానికి ktr గారు చాలా ఆర్భాటంతో దానిపైన డబ్బులు ఖర్చు పెట్టున్నారు. బట్ ఇవాళ అది ఏమన్నారు, ఈ రాష్ట్రానికి ఒక ప్రైడ్ కార్యక్రమం అని వాళ్ళు చెప్పారు. సో ఇవాళ రేవంత్ అన్న ఇవాళ ఏమంటారు, మన అందాల పోటీకి సంబంధించినటువంటి ఒకరికి మన వేదిక ఈవెంట్ అవుతుంది, దానికి జస్ట్ 2 crores మనం ఇన్వెస్ట్ చేస్తున్నాము, మిగతా అంతా కూడా స్పాన్సర్స్ నుంచి చేస్తున్నాము. సో అంటే ఒక మనకి ఇక్కడ ఏమవుతుంది, ఒక కార్యక్రమం జరుగుతుంది, ఎన్విరాన్మెంట్ పరంగా, అది పర్యాటక పరంగా డెవలప్మెంట్ పెరుగుతుంది, గ్రోత్.
హ్మ్.
దాంతోపాటు మన ఈ యొక్క నెల రోజుల్లో వచ్చే వాళ్ళది, పోయే వాళ్ళది, వాళ్ళ యొక్క ఇన్కమ్ అనేది మన దగ్గర కొంత రొటేట్ అవుతుంది.
హ్మ్.
అలాగే మన తెలంగాణ అనేదాన్ని దానిని ఒక ఇతర ప్రపంచ దేశాల్లో మన పేరు అనేది కూడా కొంత గ్రాఫ్ పెరుగుతుంది. సో అంటే మనం ఒక పని చేసినప్పుడు స్వకార్యం, స్వామి కార్యం రెండు నెరవేరాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఇది దీనివల్ల మనకి పేరు వస్తుంది, ఎట్ the సేమ్ టైం ఒక కార్యక్రమాన్ని మనం మూవ్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు ఇంకో మాట చెప్పండి. 6 గ్యారంటీలు మీరు ఆర్థిక ఇబ్బందుల వల్ల అమలు చేయకపోతున్నారు. అది వాస్తవమే, పబ్లిక్ కూడా అర్థమవుతుంది, మాలాంటి వాళ్ళకి కూడా అర్థమవుతా ఉంది. సో ఏ 6 గ్యారంటీలు అమలు కాకుండా ఆర్థిక ఇబ్బందులు 10 సంవత్సరాల కాలం పాటు రాష్ట్రాన్ని ఆగం చేసిన ఈ కల్వకుట్ల కుటుంబాన్ని ఖచ్చితంగా అవినీతి పరులను లోపడేస్తామన్న మాట మీరు చెప్పినారు అధికారంలోకి రాకముందుకు. ఇంకా ఆ కుటుంబాన్ని ఎవరు కాపాడుతూ ఉన్నారు, ఎందుకు కాపాడుతూ ఉన్నారు? ఆ కుటుంబంలో ఏ ఒక్కరిని కూడా కాంగ్రెస్ పార్టీ టచ్ చేయలేకపోతుంది.
ఇప్పుడు అలాంటి దాంట్లో ఎలాంటి శశభిషలు లేవు. తను తప్పకుండా తప్పు చేసేవాడు శిక్షకు అర్హుడు అన్నది.
హ్మ్. హ్మ్.
సో ముందు నుంచి కూడా ఇప్పుడు అన్నిట్లలో ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నారు.
హ్మ్.
ఆయన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసింది గత ప్రభుత్వము, ఆయనని ఒక పొలిటికల్గా కూడా ఆయనని టార్గెట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అన్ని ఇప్పుడు మళ్ళీ అది ఇంప్లిమెంట్ చేసే సీట్లో రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో డెఫినెట్గా అతని పైన వచ్చినటువంటి పరంగా చేసినటువంటి వాటి పట్ల 100% దాన్ని చట్టం తన పనితనం చేసుకోబోతుంది.
హ్మ్. హ్మ్.
టెక్నికల్గా 100% వాళ్ళు ఫిక్స్లో ఉండాలి, అప్పుడు ప్రభుత్వము 100% మూవ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సగం సగంలోనే చేసి తొందరపడి నిర్ణయాలు చేసి అట్లా చేస్తే ప్రభుత్వం అపవాదు పాలవుతుంది కదా.
హ్మ్. కానీ సంవత్సరం అయితే ఉంది.
కాబట్టి సో టెక్నికల్గా 100% అంటే ఎంక్వైరీ అనేది ఇప్పుడు మీకు తెలియంది ఏముంది, ప్రభుత్వంలో ఎంక్వైరీ అనేది ఒక్క రోజులో జరగదు.
మీరు హ్మ్. హ్మ్. హ్మ్.
అది అన్ని రకాలుగా వచ్చేటువంటి ఎవిడెన్స్ బేస్ చేసుకొని రకరకాల వేదికలు రకరకాలుగా ఎంక్వైరీ అనేది మూవ్ అవుతుంది.
హ్మ్.
సో అది ప్రాసెస్లో ఉంది, నడుస్తుంది.
హ్మ్.
సో తప్పకుండా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అయినా, కాళేశ్వరం అయినా, కాళేశ్వరం పైన ఒక రిపోర్ట్ వచ్చింది, నివేదిక ఒక కమిషన్ రిపోర్ట్ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
మొన్న ఉత్తమ్ కుమార్ అన్న దానికి సంబంధించిన ఒక పీపీటీ ప్రజెంటేషన్ చేశారు. వీళ్ళు ఎక్కడ నష్టం చేశారు, ఎట్లా చేశారు, దొంగతనం చేసి నేను దొంగను కాదనే విధంగా బయటకు వచ్చి మళ్ళీ గగ్గోలు పెడుతున్నారు అని దానిని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా నీట్గా ప్రజెంటేషన్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే ప్రతి అంశానికి కూడా ప్రతి విషయంలో కూడా ఇవాళ ఈ ప్రభుత్వము గత ప్రభుత్వం చేసిన తప్పులను ప్రజల యొక్క ఖజానాని తిరిగి రికవర్ చేసే దాంట్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది.
హ్మ్.
బట్ ప్రాసెస్లో కొంచెం టైం పడుతుంది, అది కొంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ప్రాంతీయ పార్టీ అయ్యేసరికి ఏమవుతుందంటే ఒకరే చెప్తారు, ఏం చేసినా తనే చేయాలి.
హ్మ్. హ్మ్.
బట్ నేషనల్ పార్టీలో ఒక డెమోక్రటిక్గా ఉంటుంది, వ్యవస్థలు ఎవరి పని వాళ్ళని చేయమని చెప్పేసి ఆ ఫ్రీ హ్యాండ్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇవాళ ప్రజాపాలన ప్రభుత్వంలో కూడా సేమ్ అదే లైన్.
ఓకే. 6 నెలలలో ముఖ్యమంత్రి మార్పు ఉండబోతా ఉంది. బీసీని ముఖ్యమంత్రి చేయబోతా ఉన్నారు. madhu yashki goud పేరు కూడా తెరపైకి వస్తూ ఉంది. నిజంగా ముఖ్యమంత్రి మార్పు ఉండబోతా ఉందా? రేవంత్ రెడ్డి నిర్ణయాల పట్ల అధిష్టానం సీరియస్గా ఏమైనా ఉందా?
సో ఇప్పటి వరకు అలాంటిదైతే పార్టీ పరంగా కానీ చర్చ కానీ అలాంటివి అయితే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేవంత్ అని వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఉన్నాయి తీసుకుని.
హ్మ్.
ఇప్పుడు ఎవరు సాహసించినటువంటి కొన్ని కులగణన అయి ఉండొచ్చు, బీసీ సంబంధించినటువంటి జనగణనకు సంబంధించిన కులగణన అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
ఇలాంటి విషయాలలో ఒక హిస్టారికల్ డిసిషన్ చేస్తున్నారు. ఇవాళ సన్న బియ్యం ఆలోచన ఎవరికి రానటువంటి విషయాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు తన యొక్క, సో ఇవాళ ధరణికి సంబంధించింది భూభారతిగా మనం ఎలా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం చూస్తాం. సో ప్రతి అంశాన్ని కూడా 16 నెలల నుంచి ఎప్పుడు ఎక్కడ నిద్రపోకుండా తను కష్టపడుతూనే పనిచేస్తున్నారు. సో అలాంటప్పుడు ఏఐసిసి లెవెల్లో కూడా ఇలాంటి డిస్కషన్ జరుగుతుందని అయితే నేను అనుకోవట్లేదు. బట్ అల్టిమేట్గా ప్రస్తుతము నిర్ణయం అంతా కూడా వాళ్ళ చేతిలోనే, అంటే నిర్ణయము ఇక్కడ ఉన్నటువంటి పాలనా పరంగా ఎలా ఉంది ఏంటి అనేది కొంచెం వాళ్ళు కూడా ఆలోచన చేసినప్పుడు వాళ్ళ నిర్ణయం ఉంటుంది తప్ప దానికి సంబంధించినంత వరకు ఎలాంటిది లేదు. ఒకవేళ నిజంగానే ఒక బీసీ కులగణకు సంబంధించి జరిగినటువంటి ఇవాళ ఈ తెలంగాణ రోల్ మోడల్గా అని దేశానికి మనం చూపిస్తున్న నేపథ్యంలో ఒక బీసీని మంత్రిగా చేయాలని అనుకున్నప్పుడు ఆ నిర్ణయము అని డెఫినెట్గా కూర్చొని మాట్లాడి ఎలా చేస్తే బాగుంటుందని చేస్తారు తప్ప కేసీఆర్కి లెక్క రాత్రికి నిద్రలో వస్తే పొద్దుగాల ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో ఉంది.
వరంగల్లో brs పార్టీ ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకుంది 10 లక్షల మందితో. సో వాళ్ళు చెప్తాను స్వచ్ఛందంగానే పబ్లిక్ వచ్చి 10 లక్షల మంది వచ్చని చెప్తా ఉన్నారు. ఆ మీటింగ్ తర్వాత kcr స్పీచ్ తర్వాత మీ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా భయం అనిపించిందా?
ఇప్పుడు kcr నిజంగానే ఆ సభ చాలా స్వచ్ఛందంగా చేస్తే మరి మహిళలు ఎందుకు రాలే? మీరు లాస్ట్ ఎలక్షన్ అంతా కూడా మీరు ఏం చేస్తారు, మహిళలు ఒక ఓట్ బ్యాంక్గా ఉచి ఎక్కడికి వెళ్ళినా కూడా బీరు బిర్యానీ then తర్వాత వాళ్ళకు 500 1000 రూపాయలు ఇచ్చి మొబిలైజ్ చేసే పని చేసి పూర్తి నిర్వీర్యం చేశారు మీరు. మరి నిజంగానే ఆ మహిళలు మీతో నిలబడి ఉంటే ఇవాళ ఎందుకు ఆ మీటింగ్ రాలేదు? నిజంగా ఎందుకు ఆ మీటింగ్లో లేరు? వెలవెలబోయింది మీటింగ్ మహిళలు లేకుండా, కేవలం పురుషులతో ఎందుకు మీటింగ్ చేశారు మీరు? సో నా దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఇస్తా. నేను ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత మర్నాడు నేను ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేశాను. సో ఎక్కడ చూసినా కూడా లిక్కర్ ఏరులై పారింది, ఏం జరిగింది అసలు, ఎంత సేల్ జరిగిందని నేను కనుక కనుక్కుంటే, సో వాళ్ళు నాకు ఇచ్చిన లెక్కల ప్రకారంగా 23 ఏప్రిల్ 2024లో అది 60 కోట్ల సేల్ జరిగితే, ఇవాళ ఈ సంవత్సరము 23 ఏప్రిల్ 25, 2025లో దాని యొక్క సేల్ డబల్ అయ్యింది. 104 కోట్ల రూపాయలు సేల్ జరిగింది. అంటే ఎంత పెరిగిందో ఆలోచించండి. సేమ్ అట్లాగే 23, 24 రెండు రోజులే కదా, ఎందుకంటే 25 మీటింగ్ అంటే ముందు రోజే చేసి అంతా సప్లై చేస్తున్నారు కాబట్టి. ఇది కాక ఇంకా పక్క రాష్ట్రాల నుంచి ఇంకా వేరే దగ్గర నుంచి కూడా తెచ్చుకున్నారని ఉంది, అది ఎంతవరకు I don't know. But కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇది ఎవిడెన్స్ మీకు ముందు పెడుతున్నా. సో సార్ ఏమన్నారంటే ఎవరెవరైనా అడిగితే ఏమంటున్నారు అంటే ఎండాకాలం కాబట్టి చల్లగాలను సమరపరచినామని చెప్తున్నారు. సో అంటే రాజకీయాలు సారు ఆనాడైనా ఈనాడైనా డబ్బు రాజకీయమే చేసిండు. నువ్వు మీటింగ్ పెట్టినా ఎలక్షన్ చేసినా డబ్బు రాజకీయమే చేశాడు. అల్టిమేట్ ప్రజలు ఏం చేయాలో చేసి చూపించినారు. కాబట్టి kcr పెట్టి నిజంగానే kcr ఆ రోజు ఆ మీటింగ్లో ఆయన ఒక డెమోక్రటిక్గా నడిపించుంటే, అంటే వాళ్ళు ఎక్కడ రియలైజ్ కాలే, ఇంకా అదే అహంకారము అదే లైన్లో ఉన్నారు, ఇంకా నియంత్రిత ధోరణి ఎక్కడ పోలే, ఆ ఫ్యూడలిజం ఎక్కడ పోలే. kcr నిజంగానే ఒక డెమోక్రటిక్గా చేసుంటే ఆ మీటింగ్ కనుక ఫస్ట్ వేదికపైకి రాగానే ఎవరు మాట్లాడినారు? ఒక దొర మాట్లాడిండు. Welcome speech ఒక దొర ఇచ్చాడు, ఈ దొర ఎండ్ చేశాడు. అంటే మీ యొక్క సోషల్ ఇంజనీరింగ్, సామాజిక న్యాయం, డెమోక్రటిక్ అనేది ఎక్కడైనా కనిపించిందా? కనిపించలే. సో కాబట్టి ప్రజలు కూడా అనుకుంటారు కదా, మాట్లాడుకుంటారు కదా, kcr ఏమైనా మాట్లాడతాడేమో ఇంకా గొప్పగా ఏమైనా వింటామని. ఎక్కడన్నా ఉందా ఆ స్పీచ్లో kcr తిట్టడానికి? ఆయన అధికారం కోల్పోయిన అసహనంలో ఉన్నారే తప్ప ఎక్కడా కూడా ప్రజలకి ఒక నిర్దేశం ఇచ్చే విధంగా లేదు. సో ఆ మీటింగ్లో ఓవరాల్గా మనం గమనించినట్లయితే ఆయన తీసుకున్నటువంటి దాంట్లో ఎప్పుడన్నా ఎక్కడైనా kcr ఒక స్క్రిప్ట్ పట్టుకొని మాట్లాడగా మనం చూసినామా?
లేదు.
ఒక స్క్రిప్ట్, దేశపతి రాసిన స్క్రిప్ట్ తీసుకొచ్చి మీరు చదివినారంటే మీరు ఏ స్థాయికి మీరు డౌన్ఫాల్ అయిపోయినారు అన్నది అర్థమైపోతుంది కదా ప్రజలకి. కాబట్టి లీడర్ అనేవాడు ఎప్పుడూ కూడా ప్రజల మధ్య, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల మధ్య ఉండాలి. కొన్ని అది కాకుండా నాకు అధికారం ఇస్తేనే నేను మీతో ఉంటానంటే అది తప్పు కదా. కాబట్టి ప్రజలకి అందుకని ఇంకో మాట కూడా చెప్పాడు, ఏమన్నాడు? కత్తి ఒకరికి ఇచ్చి యుద్ధం ఒకరిని చేయమంటారా అని అడిగినాడు. ప్రజలు నీకు కూడా ఒక కత్తి ఇచ్చారు. ప్రతిపక్ష నాయకుడిగా ప్రశ్నించు, మా తరపున పోరాటం చేయి, మా తరపున ప్రభుత్వం ఏమైనా వ్యవహారాలు చేసినప్పుడు దాన్ని సరిచేసే పనిలో మీరు చెయ్యండి అని మీకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు. మరి మీరు ఏం చేయలేదే. ఇప్పటివరకు 54 లక్షల జీతం తీసుకున్నారు, ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు, ప్రజలకు అందుబాటులో ఎక్కడున్నారు? సో మీరు ఇంకో మాట కూడా చెప్పారు, నేను రేపటి నుంచి యుద్ధం మొదలు పెడుతున్నా, ఇక చూద్దాం పా తడాకా అని చెప్పినారు. మరి ఏమైంది? కొడుకేమో కాలు ఇరిగిందన్న సాకుతోటి విదేశాలు తిరుగుతున్నాడు, తండ్రి ఏమో ఫామ్ హౌస్లో ఉన్నాడు. ఇక మీ రాజకీయం అర్థమైపోయింది కదా ప్రజలకి.
ఓకే, సో బిడ్డ కల్వకుంట్ల కవితగా కొంత యాక్టివ్ అవుతున్నట్టుంది. భౌగోళిక తెలంగాణ మనం సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ మనం తెచ్చుకోవాలంటా ఉంది. సో కొంత ఆమె యాక్టివ్ అవుతున్నట్టు కనిపిస్తూ ఉంది కదా.
అక్క అస్తిత్వం కోసం పోరాటం చేస్తుందని చెప్పాలి అవసరం ఉంది. అంటే brs పార్టీలో అక్క పార్టీలో ఏదో ఒక రోల్ చేయాలన్న ఒక అస్తిత్వం కోసం పనిచేస్తున్నట్టుగా ఉంది, తండ్రికి అల్టిమేట్ చేస్తున్నట్టుగా ఉంది. సో అంటే 10 సంవత్సరాల అధికారంలో నువ్వు గల్లీ లీడర్ కాదు, నువ్వు గల్లీ లీడర్వి కావు. 10 సంవత్సరాల్లో ఎంపీగా చేసినావు, ఎమ్మెల్సీగా చేసినావు, ప్రజెంట్ ఎమ్మెల్సీగాను ఉన్నావు. సో మీరు ఇలాంటప్పుడు ఆనాడు 10 సంవత్సరాల్లో నాయన మనకి భౌగోళిక తెలంగాణ వచ్చింది, దీన్ని సామాజిక తెలంగాణ వైపు సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది, మరి మనం చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాం? మనం ఒక్కనాడు మీ అయ్యతో మాట్లాడినావా? పోనీ తెలంగాణ ఉద్యమంలో నీతో పనిచేసినటువంటి సోదరితో కానీ, సోదరి మనులతో కానీ, ప్రజా సంఘాలతో కానీ, జేఏసీలతో కానీ ఎన్నడన్నా నువ్వు మాట్లాడినావా? ఎన్నడన్నా దాని గురించి ఉచ్చరించినావా? కనీసము మహిళా కమిషన్ లేకపోతే కూడా కనీసం మీరు స్పందించాలి, మాట్లాడాలి. ఆడపిల్లలు అత్యాచారాలకు గురై ఆగమైతే కూడా మీరు మాట్లాడాలి. ఒక ఏమంటారు, ఒక 30 మంది ఇంటర్మీడియట్ పిల్లలు ఆ రోజు అశువులు బాసనను మీరు మాట్లాడాలి. ఆ ఉద్యోగాలు వస్తలేవని ప్రాణాలు పోతున్నా కూడా నువ్వు మాట్లాడాలి. ఇవాళ సామాజిక కోణంలో మనం ఒక ఎంబీసీ అనేది ఒక కార్పొరేషన్ పెట్టినాం, కానీ ఆ కార్పొరేషన్కి 2000 కోట్లు అని చెప్పినాం, కానీ 2000 కోట్లలో 2000 కోట్లలో కనీసము మనం ఒక 10 కోట్లు కూడా ఖర్చు పెట్టాలి. దాన్ని ఖర్చు పెట్టింది 3 కోట్ల రూపాయలు మాత్రమే. మరి ఇలాంటి సందర్భంలో మీరు ఎందుకు మాట్లాడలే? ఆడబిడ్డలు మీ యొక్క క్యాబినెట్లో లేకుండా ఫస్ట్ దఫా అయిపోయింది, రెండో దఫా క్యాబినెట్లో కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళకి మీరు క్యాబినెట్ ఇచ్చినారు. మరి సబ్బండ వర్గాలకి సబ్బండ జాతులకి మనం అధికారం ఇస్తామని చెప్పి తెలంగాణ తెచ్చుకున్నాం. మరి ఈ జాతులకు ఈ వర్గాలకు రాజకీయంగా ఏమంటారు ఉపాధి పరంగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జరుగుతలేనప్పుడు, మన అమరవీరుల కుటుంబాలను మనం ఆదుకోలేకపోతూ ఉన్నప్పుడు మరి ఆనాడిది ఎందుకు గుర్తురాలే ఈ సామాజిక తెలంగాణ అని అడుగుతున్నాను నేను సోదరికి. అంటే ఇవాళ కేవలం కాకపోతే ఒక మాట చెప్పాలి, ఎటకేలకు చివరికన్నా ఆమె స్వార్థం కోసం మాట్లాడిన మాటలనన్నా నిజం చెప్పినందుకు సోదరిని అప్రిషియేట్ చేస్తున్నా. సో అందుకనే రాజకీయ నాయకులకు ఎప్పుడూ కూడా అధికారం ఉన్నా లేకపోయినా ఆ ప్రశ్నించే తత్వం ఉండాలి, మంచిని మంచిగా మాట్లాడాలి, తప్పు చేసినప్పుడు ఎత్తి చూపాలి అనేది రాజకీయ నాయకులు అలవర్చుకోవాలి.
కానీ కొంత మాట్లాడుతూ కూడా రైతు బంధు విషయంలో కూడా కొన్ని కామెంట్స్ చేసింది. ఎకరం ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు ఇచ్చాం, 10 ఎకరాలు ఉన్న కూడా మనం 1,00,000 రూపాయలు ఇచ్చాం అన్న మాట చెప్తుంది. అంటే ఓవరాల్గా ఆమె మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే సో మా నాన్న కొంత ఇబ్బందికర నిర్ణయాలు తీసుకున్న మాట చెప్తున్నట్టే, కానీ ఏ వర్గం అయితే kcr దూరమైందో ఆ వర్గం కవితకు దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఎట్టి పరిస్థితుల్లో 100% ఆ కుటుంబాలను ఎవరు నమ్మరు, ఎవరు నమ్మరు. ఇప్పుడు ఆమె బీసీ అవతారం ఎత్తి బీసీలో చేరి బీసీ యొక్క లో పరకాయ ప్రవేశం చేసినట్టుగా వాళ్ళ గురించి మాట్లాడితే ఏ బీసీ అయినా ఆమె నమ్ముతారా? ఆ పార్టీకి సంబంధించినట్టు ఆమెతో ఉండి వాళ్ళ యొక్క పొలిటికల్ కంపల్షన్ ఉన్న వాళ్ళే తప్ప కొత్త వాళ్ళు ఎవరు కూడా అవుతాయి. ఈ రాష్ట్రంలోని ఏ బీసీ సంఘం అన్నా నిజంగా హక్కుల కోసం పనిచేసే ఏ బీసీ సంఘం అన్న వాళ్ళతో ఉందా? లేదు కదా. వాళ్ళతో నిలబడ్డ వాళ్ళు ఎవరు? టీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు ఆమెతో ఉన్నారు అంతే తప్ప వేరే వాళ్ళు ఎవరు లేరు. సో ఇక్కడ ఆమె అందుకే అంటున్నాం, వాళ్ళ నాయన 100% ఈ తెలంగాణని 60 సంవత్సరాల కల స్వప్నాన్ని సాకారాన్ని వాళ్ళు కథం పట్టించారు 10 సంవత్సరాల కాలంలో. సో ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయినారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దానికన్నా కూడా ఇంకా వెనక్కి తీసుకెళ్లారు. కాబట్టి ఆ సందర్భంలో ఆమె స్వార్థ రాజకీయాల కోసం తీసుకున్న లైన్, చెప్పినటువంటి లైన్ అబ్జల్యూట్లీ రైట్. ఏంటి, వాళ్ళ నాయన నష్టం చేశాడు. ఇప్పుడు 18,000 కోట్ల రూపాయలు మీ యొక్క వెంచర్లకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, గుట్టలకు, పుట్టలకు అలాంటి వాటికి మీరు రైతు బంధు పైసలు ఇచ్చారు. అసలు రైతు వ్యవసాయం చేసే రైతును ఆదుకున్నారా? లేదు కదా. కౌలు రైతులు అంటే వాళ్ళు మాకు అవసరమే లేదు, మేము ఏమైనా కరాఖండ్గా చెప్పిండు వాళ్ళ నాయన. కానీ వాళ్ళు ఇవాళ ప్రభుత్వం అట్లా లేదు కదా. బీఆర్ ఇవాళ ప్రజాపాలన వచ్చినాక రేవంత్ రెడ్డి గారు దాన్ని సరిచేశారు. సరిచేసి వ్యవసాయానికి యోగ్యమైతే చాలు, వాళ్ళు వ్యవసాయం చేయకపోయినా కూడా వాళ్ళకి రైతు బంధు ఇస్తున్నారు. సో ఇవాళ kcr అప్పు చేసినా మంచిదే కానీ ఇవాళ నేను పప్పు కూడు కాదు మొదట పంచభక్ష పరమాణాలు తినాలనుకున్నాడు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వము చాలా బ్రహ్మాండంగా కన్స్ట్రక్ట్గా ఒక పని చేస్తే అది 10 తరాలకి అది యూజ్ అవ్వాలి, యూటిలైజ్గా ఉండాలి. అంటే కాంగ్రెస్ ఎప్పుడు కూడా పాలసీ మేకింగ్ అనేది టెంపరీ మేకింగ్లో ఉండదు. సో దాంట్లో ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఇవాళ ఆర్టీఐ అయినా, ఇవాళ 2013 యాక్ట్ ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించింది అయినా, సో ఇవాళ ఆహార పథకాలకు సంబంధించిన, సో మనం ఒక పని చేసినప్పుడు రాబోయే తరాలు దాన్ని అమెండ్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి ఆ అవసరాలను బట్టి. అది పాలసీ మేకింగ్. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ పాలసీ మేకింగ్లో 100% తన అనుభవంతో ఈ సమాజానికి ఈ ఒక రిజర్వేషన్లు కల్పించే విషయంలో ఉండొచ్చు. ఇవాళ వర్గీకరణ వచ్చింది, వచ్చిన దాన్ని ఇవాళ అమలు చేస్తున్నాం. ఇవాళ దేశంలో ఎవరు అమలు చేయలేదు. సో అట్లా ఒక పనిని చాలా పర్ఫెక్ట్గా పకడ్బందీగా పాలసీ మేకింగ్లో చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. రేవంత్ రెడ్డి గారు ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇచ్చేటువంటి ప్రతిని కూడా ఖర్గే గారి యొక్క ఆలోచన విధానాన్ని రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నాయకుడిగా సక్సెస్ చేస్తున్నారు. సో అధికారం ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా దాన్ని అమలు చేసే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రభుత్వం అన్నప్పుడు కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, 100% ఏవి ఎవరు చేయలేరు, కొన్ని దాంట్లలో ఉంటాయి. బట్ కానీ ఈ ప్రభుత్వానికి ఇంకా 3.5 సంవత్సరాల మ్యాండేటరీ ఉంది. ఆ మ్యాండేటరీలో ఇస్తాం, ప్రతిదీ కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తాం. చేయకుండా ఏమంటారు దులుపుకునే పరిస్థితి ఉండదు. చేయకోలేకపోతే మళ్ళీ మేము ఎలక్షన్లకు వెళ్ళినా ఎందుకు చేయలేకపోయినామో కూడా చెప్పేంత ఆ దమ్ము కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది.
ఓకే. సో ఏమన్నా పదవి రాబోతుందా మీకు?
కాబట్టి దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు.
ఇంకేమన్నా పెండింగ్ ఉన్నాయా ఇవ్వాల్సినవి, మీరు తీసుకోవాల్సినవి?
అంటే ఇప్పుడు ఇంకెవరికి ఏం చేయలేదు, చాలా ఉంది. పార్టీకో అంటే మహేష్ అన్న పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత కొత్త కమిటీలు చేస్తున్నారు. సో ఆ దాంట్లో పార్టీకి మాలాంటి వాళ్ళ అవసరం కాబట్టి డెఫినెట్గా ఎక్కడో దగ్గర యూటిలైజ్ అకామిడేట్ చేస్తారు. వాటితో పాటుగా ప్రభుత్వ పరంగా చేయాల్సి వచ్చిన వాటిలో కూడా ప్రభుత్వ పరంగా కూడా అకామిడేట్ చేస్తారు. ఇంకా అవి కూడా ఏం జరగలేదు.
సో మీ పార్టీలో ఉందా మహిళలకు ఆ స్పేస్ ఉందా?
క్యాబినెట్ ఎక్స్పెన్షన్ అంటారు 100% కదా. సో ఇవాళ ఎక్కడ జరిగినా ఏం జరిగినా కూడా మహిళల యొక్క సంఖ్యని ఎక్కడ అని అడుగుతారు. సో ఈ మహిళలకి స్పేస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఒక శక్తి అభియాన్ అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. సో ఉమెన్ లీడర్షిప్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మొన్న మీనాక్షి నటరాజన్ గారు కూడా కమిటీలో మహిళలు తక్కువగా ఉన్నప్పుడు కూడా మనం చెప్పారు, మహిళల యొక్క సంఖ్య పెంచాల్సిన అవసరం ఉన్నది, మహిళల్ని రాజకీయంగా మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. రేపు 33% అమలు చేసినప్పుడు ఆ నేరుగా పనిచేసేటువంటి మహిళలకు ఇవ్వాలన్నటువంటి ఉద్దేశం కాంగ్రెస్ పార్టీలో ఉంది. కాబట్టి డెఫినెట్గా అందులో సామాజిక వర్గాలుగా ఉన్నటువంటి మనలాంటి బీసీ వర్గాలు తప్పకుండా ఉంటాం. ఈరోజు కాదు కదా, కాంగ్రెస్ ముందు నుంచి కూడా పార్టీకి పనిచేస్తున్నాం. సో ప్రజలతో మమేకమై ఉన్నాం. ఈ రోజు వరకు కూడా పదవులు ఉన్నా లేకపోయినా ఎలా ఉన్నా కూడా ప్రజాక్షేత్రంలోనే ఉన్నాం తెలంగాణ ఉద్యమం నుంచి ఇప్పటి వరకు. కాబట్టి డెఫినెట్గా పార్టీకి మన విషయంలో అలాంటిది వేరే సెకండ్ థాట్ లేదు. డెఫినెట్గా అకామిడేట్ చేస్తారు, ఎక్కడో దగ్గర పని చేస్తాము. చేస్తే వెల్ అండ్ గుడ్, చేయలేకపోయినా.
Okay okay, anyway thank you so much అక్క, thank you. So ఇది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు ఇందిరా శోభన్ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండండి pakka telangana, ఇది ప్రజల గొంతుక.